కామాక్షి కన్యక. మనం శుభ్రత కోసం రోజు బట్టలకు శరీరానికి పట్టిన మురికిని ఎలా వదిలించుకుంటామో అలాగే జీవన గమనంలో చెడ్డ ఆలోచనలు, చెడ్డ ఆశలు, అనవసర కోపం వల్ల మనస్సుకు పట్టిన మలినాన్ని కూడా వదిలించుకోవాలి. ప్రతిరోజు మనశ్శుద్ధిని, బుద్ధిని శుద్ధి చేయడం చాలా అవసరం. దానివల్ల చెడు భావనలు తొలగి మనకు దుఃఖము, బాధ, కష్టాలు దరిచేరవు. మనస్సును శుద్ధి చేయడానికి వాడే నీరు కేవలం ధ్యానం. కాబట్టి ప్రతిరోజు మనము కొద్దిసేపు భగవంతుని ధ్యానములో గడపవలెను. అమ్మ సన్నిధిలో ఎంతటి వాడికైనా చెడ్డ ఆలోచనలు పోయి మనసు ప్రశాంతత పొందుతుంది. అలాగే ఆ పరాశక్తి సమక్షంలో తన మనస్సులోని కల్మషాన్ని కడుక్కోవాలి. ఆ పరాశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి రూపంలో ఇక్కడ నెలకొని ఉంది. ఆ బ్రహ్మ కీటజనని అయిన పరాశక్తిని కన్యకగా కొలవడం మన పూర్వీకుల మేధస్సుకు అద్దం పడుతోంది. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ధ్యానం చేసి మన మనస్సులను శుభ్రపరుచుకోవడం అందరి కర్తవ్యం. అలా చేయడం వల్ల మన బాధలన్నీ సూర్యుని ముందు మంచులాగా కరిగిపోతాయి. మనకు సంతోషం కలిగి మనం మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా అవతరించిన ఆ పరాశక్తి ఆర్య వైశ్యులకు కులదైవం, ఆరాధ్య దైవం. ఆ అమ్మయే కాంచీపురంలో కామాక్షిగా వెలసిన తల్లి. శ్రీ శంకర భగవత్పాదులు లోపల శ్రీచక్రం ప్రతిష్ఠించి కామకోటి పీఠాన్ని స్థాపించారు. అలా వారు అనేక చోట్ల పీఠాలను స్థాపించడంలో ముఖ్య ఉద్దేశ్యం రాబోవు తరాలకి మన శాస్త్రాలను తెలపడం, దానివల్ల వారు ధర్మ మార్గం వదలక పయనించేటట్టు చేయడం. కాలాంతరంలో మన సంఘంలో ఎన్నో మార్పులు వచ్చాయి. శాస్త్రాలు నిషేధించిన ఆహారం తినడం మరియు నైతిక విలువలు క్షీణించిపోతున్నాయి. మన సమాజాన్ని కులాలుగా, వర్గాలుగా విభజించడం మనలో తారతమ్యాలను తీసుకురావడానికి కాదు. అది అనుకూలమైన సమూహాలుగా రూపొందించి వారి క్షేమాన్ని పంచాయతీ పెద్దలు పరి పరిరక్షించేవారు. అటువంటి సమూహాలను వారి వారి వృత్తుల ఆధారంగా జరిగేవి. ఆ కులాల్లోని పెద్దలు వారు సరిగా పనిచేయనట్టు పనిచేయునట్టు ధర్మ మార్గం వదలక బ్రతికేలాగా చూసుకునేవారు. ఏదైనా సమస్య వచ్చినా ఆ పంచాయతీలలో పరిష్కరించుకుని తప్పు చేసిన వారికి సరైన దండనలు విధించేవారు. అలా సంఘంలో ప్రతి సమూహము చక్కగా పనిచేసుకుంటూ వారి వారి ధర్మాలను ఆచరిస్తూ దేశ సంక్షేమానికి తోడ్పడేవారు.
కామకోటిపీఠం పీఠాధిపతిగా మన శాస్త్రాలలో మనకు విధించిన ధర్మాలు మనం ఆచరించాలని మీకు గుర్తు చేయడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం వైశ్యులకి ఉపనయన సంస్కారం, వేదాధ్యయన అధికారం నిర్దేశించబడ్డాయి. పన్నెండు నుండి ఇరవై నాలుగేళ్లలోపు ఉపనయనం చేసుకుని సంధ్యావందనం తప్పనిసరిగా చేయాలి. వేదమును నేర్చుకుని నిరంతరం దాన్ని ఆమ్నాయం చేయాలి. వేదమును పురాణేతిహాసాలను చదువుకుని ఋషి రుణం తీర్చుకోవాలి. వైశ్యులకు వర్తకము, వాణిజ్యముతో పాటు ధర్మాచరణము కూడా ముఖ్యమైనదే. మూడు తరములు సంధ్యావందనము వదిలివేసిన వారిని వైశ్యులు అని కాక వైశ్య బంధువులు అని పిలువబడుదురు. అలాగే బ్రాహ్మణ క్షత్రియులకు కూడా. అంతేకాక ముందు తరాలకు మన శాస్త్రాలను అందించడం మన కర్తవ్యం. ఈ పీఠం యొక్క భక్తి శక్తి భక్తుల అవ్యాజమైన ఆప్యాయత అభిమానాలే. వాటినే పునాదిగా నేను పనిచేయగలుగుతున్నాను. విదేశీయులను మన దేశం ఆకర్షించున్నది ఈ దేశ సంపద కాదు. ఈ దేశం ప్రబోధించిన ఆధ్యాత్మిక సందేశాలకు వారు ఆకర్షితులవుతున్నారు. మీరు దీన్ని మనసులో పదిలముగా గుర్తుపెట్టుకుని భక్తితో శాస్త్రము చెప్పినట్లుగా బ్రతుకుతూ ఆ పరాశక్తి అనుగ్రహానికి పాత్రులగుదురని, ఆ జగజ్జనని మీకు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు ప్రసాదించునని నేను ఆమెను ప్రార్థిస్తున్నాను. కన్యకా పరమేశ్వరి దేవాలయంలో స్వామివారి ఉపన్యాసం ఇది.